ఆ వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులందరికీ ఈ విషయాలు అర్థమైనాయని అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు ప్రతి ఒక్కరూ గర్హిస్తారు. సో ఇప్పటికీ మనం తప్పనిసరిగా ఆ అంశాలు దృష్టిలో పెట్టుకుందాం. ఈనాటి అత్యుత్తమ సభా కార్యక్రమానికి అధ్యక్షులుగా వ్యవహరించడానికి విచ్చేశారు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఈనాటి సదస్సు అత్యంత వైభవంగా జరగబోతూ ఉంది. వారికి కూడా హృదయపూర్వక స్వాగతం. మరి వారికి స్వాగతం తెలియచేయటానికి సంప్రదాయ నృత్యంతో చిన్నారులు సిద్ధంగా ఉన్నారు. వారి నృత్య ప్రదర్శన చేస్తారు.
ఆకాశం నుంచి దిగివచ్చిన అప్సర దేవతలు స్వాగతం తెలియజేశారు. పెద్దలందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఈనాటి సభా కార్యక్రమానికి మరి అధ్యక్షులుగా వ్యవహరించబోతున్నటువంటి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకు సగౌరవంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ ప్రవచన వాచస్పతి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని సగౌరవంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తూ.